gold coins అంటే మామూలుగా ఎంత బరువు ఉంటాయి? మహా అంటే గ్రాముల్లోనే. కానీ ఈ gold coin మాత్రం అలాంటిది కాదు. కిలోల కొద్దీ వెయిట్, అంతకు మించిన చరిత్ర, ఉత్కంఠ రేపే మిస్టరీ ఈ coin సొంతం. అంతేకాదు, ప్రపంచంలోనే అతిపెద్ద gold coin ఇది. ఈ coin మన దేశానికి సంబంధించిందే, మన దేశంలోనే ముద్రించిందే. అయితే ఇప్పుడు మాత్రం మన దేశంలో లేదు. అసలు ఎక్కడుందో కూడా తెలియదు. 40 ఏళ్ల క్రితం ఈ gold coin కనిపించకుండా పోయింది. దీని గురించి ఏళ్ల తరబడి వేట కొనసాగుతూనే ఉంది. ఈ చారిత్రక నాణ్యాన్ని దేశం దాటించేశారా, లేక ఇండియాలోనే ఉందా? ఉంటే ఈ నాణెం ఎవరి దగ్గరుంది? ఒకవేళ దేశం దాటి వెళ్లిపోతే కోహినూరులా మిగిలిపోతుందా? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు సమాధానం మాత్రం దొరకటం లేదు. మన దేశం నుంచి ఎన్నో విలువైన వస్తువులు దేశం దాటి పరాయి ప్రాంతాలకు వెళ్లిపోయాయి. అందులో కోహినూరు వజ్రం కూడా ఒకటి. దీంతో పాటు ఇంకా మన దేశం నుంచి వేరే చోటుకి తరలి వెళ్లిన విలువైన వస్తువులు ఎన్నో ఉన్నాయి. వాటిలో మొఘల్ రాజుల కాలంలో ముద్రించిన బంగారు నాణేలు కూడా ఉన్నాయి. భారత వారసత్వ సంపదల్లో కోహినూరు తర్వాత స్థానం ఈ gold coins కి ఇవ్వచ్చనే చర్చ ఏళ్ల తరబడి కొనసాగుతూనే ఉంది. ఇందుకు కారణం వందల ఏళ్ల హిస్టరీతో పాటు అక్షరాల 12 కేజీల బరువుతో అద్భుతానికి కేరాఫ్ అడ్రస్లా ఉండటమే. అయితే సరిగ్గా 40 ఏళ్ల క్రితం ఈ world most biggest gold coin కనిపించకుండా పోయింది. దీంతో అప్పటి నుంచి ఈ హిస్టారికల్ coin మిస్సింగ్ సీక్రెట్స్ పై చర్చ జరుగుతూనే ఉంది. ఈ నాణెం మిస్టరీగా ఎలా మారిందో దాని హిస్టరీ కూడా అంతే ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. మొఘలుల వారసుడు జహంగీర్ 1605 నుంచి 1627 వరకు మొఘల్ సామ్రాజ్యాన్ని పాలించారు. ఈయనకు కళలంటే మక్కువ ఎక్కువ. ఆయన ఎవరికైనా బహుమతి ఇవ్వాలంటే ప్రత్యేకంగా తయారు చేయించేవాళ్లు. అందుకోసం ఎక్కువగా బంగారు నాణేలు రూపొందించేవాళ్లు. అలా జహంగీర్ తయారు చేసిన నాణేల్లో 12 కిలోల gold coins కూడా చాలా ప్రత్యేకమైనవి. ఇదే బరువుతో 2 నాణాలు ముద్రించారు. పార్సీ భాష అంటే జహంగీర్కు ఇష్టమట. అందుకే ఈ నాణేలపై కూడా పార్సీ భాష కనిపించేది. వీటిని కకౌటియే తాలి అని పిలిచేవాళ్లు. అంటే the rising star అని అర్థం. వీటి ప్రత్యేకత వీటి బరువే. ఈ రెండింటిలో ఒకదాన్ని అప్పట్లో తన రాజ్యానికి వచ్చిన ఇరాన్ రాయబారికి జహంగీర్ ఇచ్చారని, అదే కువైట్లోని ఇస్లామిక్ మ్యూజియంలో ఉందని అంటారు. కానీ ఇదే అదని ఆధారాలు లేవు. అయితే ఈ మ్యూజియాన్ని సందర్శించే వాళ్ళకి అక్కడ పెద్ద బంగారు నాణెం కనిపిస్తుంది. ఇక రెండో నాణెం జహంగీర్ మనవడు ఔరంగజేబు వరకు ఇది మొఘలుల దగ్గరే ఉంది. ఔరంగజేబు మొదటి నిజాం రాజు తండ్రికి బహుమానంగా ఈ రెండో పెద్ద బంగారు నాణ్యాన్ని ఇచ్చారట. అది నిజాముల దగ్గర కొన్ని తరాలుగా కొనసాగుతూ వచ్చింది. తర్వాత కాలంలో నిజాం రాజ్యం అంతరించిపోయాక భారత ప్రభుత్వం వచ్చింది. అప్పుడు ఆఖరి నిజాం నవాబ్ మిర్ ఉస్మాన్ అలీ ఖాన్ తన మనవడైన ముకర్రాం జాకు ఇచ్చారు. అప్పు కోసం ఆ బంగారు నాణ్యాన్ని తీసుకెళ్లి స్విట్జర్లాండ్లోని ఓ బ్యాంకులో కుదువు పెట్టారట.
అయితే ఆ అప్పు తీర్చకపోవడంతో 1987లో స్విస్ బ్యాంకులో ఈ భారీ gold coin ను వేలం వేయడానికి ప్రయత్నించారు. 1987 నవంబర్ 9న ప్యారిస్ కేంద్రంగా నడిచే ఇండో స్విస్ బ్యాంక్ జెనీవా బ్రాంచ్లో అప్పట్లోనే 9 మిలియన్ స్విస్ ఫ్రాంక్స్ కు వేలం వేయాలని అధికారులు నిర్ణయించారు. మరోవైపు gold coin తో పాటు మరో బంగారు నాణ్యాన్ని కూడా బ్యాంకుకిచ్చారు. ఈ క్రమంలో బ్యాంకు ఈ రెండు కాయిన్స్ వేలం వేయడానికి సమయాన్ని నిర్ణయించింది. విలువ కట్టలేని ఈ coin భారత వారసత్వ సంపద కావడంతో ఊపందుకున్న అప్పటి సిబిఐ అప్పటికప్పుడు ప్యారిస్ వెళ్లి coin ను స్వాధీనం చేసుకోవాలనుకుంది. కానీ వాళ్ళకక్కడ ఆ coin దొరకలేదు. ఆ తర్వాత సిబిఐ అధికారులే చరిత్రకారుల అవతారమెత్తారు. విలువ కట్టలేని ఈ అరుదైన నాణెం కోసం అన్వేషణ మొదలుపెట్టారు. అప్పటి CBI joint director Shantanu Sen తాను రాసిన పుస్తకంలో చక్రవర్తి జహంగీర్ తయారు చేసిన రెండు భారీ బంగారు నాణాల గురించి ప్రస్తావించారు. అది ఎలా నిజాం నవాబుల దగ్గరికి చేరి ఆ తర్వాత కాలంలో ఎలా మాయమైపోయిందో రాసుకొచ్చారు. సిబిఐ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంలోని ఓ అధికారి 1987లోనే నాణ్యాన్ని వేలం వేయడానికి ప్రయత్నించిన ఘటనపై antique and art treasure act కింద కేసు నమోదు చేశారు. వాస్తవానికి 100 ఏళ్లకు పైబడిన ఎలాంటి పురాతన వస్తువునైనా అమ్మటం, కొనటం, విదేశాలకు పంపించటం ఈ యాక్ట్ ప్రకారం చట్టవిరుద్ధం. స్విస్ బ్యాంకు వేలానికి నిజాం మనవడు ముఖర్రం స్వయంగా ఆ కాయిన్స్ ఇచ్చినట్లు కనుక్కున్నారు. అప్పట్లోనే ఆ coin విలువ $16 మిలియన్ తేల్చారు. వేలాన్నైతే ఆపగలిగారు, కానీ coin ను మాత్రం కనుక్కోలేకపోయారు. అప్పట్లో సిబిఐలో పనిచేసిన అధికారులందరూ రిటైర్ అయిపోయారు. అయితే 40 ఏళ్ల తర్వాత 2022లో కేంద్ర ప్రభుత్వానికి మళ్లీ ఆ coin గుర్తొచ్చింది. అది ఎక్కడ ఉందో కనుక్కోవాలని సిబిఐకి ఆదేశాలిచ్చింది. దీంతో సిబిఐ మరోసారి ఆ coin ను అన్వేషించే పనిలో పడింది. సిబిఐ ఇన్వెస్టిగేషన్లో నిజాం gold coin విదేశాల్లోనే ఉందనేది తేలిపోయింది. అయితే ఎక్కడ ఉంది అనేది మాత్రం ఇప్పటికీ మిస్టరీగానే మిగిలింది. దీంతో మన కోహినూరు డైమండ్ మాదిరిగానే ఈ చారిత్రక సంపద కూడా భారత్ వచ్చే అవకాశం తక్కువేనని చెబుతున్నారు. నిజానికి కోహినూరు డైమండ్ భారత వారసత్వ సంపదే అని యావత్ ప్రపంచానికి తెలిసినా బ్రిటన్ నుంచి రప్పించడంలో భారత ప్రభుత్వ ప్రయత్నాలు ఇప్పటి వరకు ఫలించలేదు. స్వాతంత్రానికి ముందే బ్రిటిష్ పాలకులు india నుంచి కోహినూరును తరలించుకుపోయారు. కాలక్రమంలో బ్రిటన్ రాణి విక్టోరియా కిరీటంలో పొదిగించుకున్నారు. ఆ తర్వాత బ్రిటన్ రాజకుటుంబంలో పెద్ద కోడలికి కానుకగా ఇస్తూ వచ్చారు. 1947లో ఒకసారి, 1953లో మరోసారి కోహినూరును తిరిగిచ్చేయాల్సిందిగా భారత్ కోరినా బ్రిటన్ స్పందించలేదు. ఆపై 2000 సంవత్సరంలో పలువురు ఎంపీలు ఈ అద్భుత వజ్రం కోసం క్లెయిమ్ చేశారు. ఆ సమయంలోనూ బ్రిటన్ అధికారులు దీన్ని తిరిగిచ్చేది లేదన్నారు. కోహినూరు ఒకవేళ తిరిగి భారత్ చేరితే దీంట్లో భాగం ఇవ్వాలని పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ దేశాల నుంచి డిమాండ్లు కూడా వచ్చాయి. ప్రస్తుతం కోహినూరు డైమండ్ బ్రిటన్ మ్యూజియంలో వేలాది అపురూప కళాఖండాలు, విలువైన వజ్రాల మధ్య ఇప్పటికీ చూపరులను ఆకర్షిస్తూనే ఉంది. కోహినూర్ అనేది జస్ట్ ఎగ్జాంపుల్ మాత్రమే. అలాంటి లెక్కకు మించిన భారత వారసత్వ సంపదలు, వజ్ర వైడూర్యాలు, విలువైన లోహ విగ్రహాలు, శిల్పాలు ఎన్నో దేశం దాటి వెళ్లిపోయాయి. ఇలాంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం వీటన్నింటినీ తిరిగి మాతృభూమికి రప్పించే ప్రయత్నాలు చేస్తోంది. నిజాం బిగ్గెస్ట్ gold coin సైతం వెనక్కి తీసుకురావాలని నిర్ణయించుకుంది. అయితే ఇందులో సిబిఐ విజయం సాధిస్తుందా లేదా అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్నే. ఎందుకంటే 1987 తర్వాత ఈ gold coin గురించి చర్చే తప్ప ఎక్కడ ఉందనే దానిపై ఎలాంటి క్లారిటీ లేదు. వేలం జరిగే సమయంలో సిబిఐ ఎంట్రీ ఇవ్వడంతో gold coin అంశాన్ని తెరమరుగు చేసేశారు. మన చారిత్రక సంపదైన ఈ బంగారు నాణ్యాన్ని ఎలాగైనా చేజిక్కించుకోవాలని కేంద్ర ప్రభుత్వం పట్టుదలగా ఉంది. ఆ ప్రయత్నం వర్కౌట్ అవుతుందో లేదో చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.